ఓకే. పత్రికా మిత్రులకి నమస్కారం. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి స్వరం మారుతుంది. గతంలో ఉన్న ధైర్యం, గతంలో వెలబుచ్చిన మరి అభిప్రాయాలకు భిన్నంగా ఈనాడు ఆయన మాట్లాడుతున్నారు. ఒకసారి మనం కనుక గుర్తు తెచ్చుకుంటే రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో ఆయన ధైర్యం పరాకాష్ఠకు చేరింది. లెక్కని లెక్కలేని తనం వచ్చింది. ఎవరిని కూడా మరి ఒక సాధారణ విషయంగా తీసి పాడేసి ఒక వెంట్రుకతో సమానంగా తీసేసి మాట్లాడే తత్వంలో ఆయన వ్యవహరించారు. ఆనాడు అన్నారు, నా వెంట్రుక కూడా పీకలేరని. రెండు వేల ఇరవై ఒకటిలో ఆ స్వరం. మరి నన్ను నమ్మండి అని ప్రజలకి విన్నపించుకునే పరిస్థితి వచ్చింది. ఆ రకంగా రెండు వేల ఇరవై రెండులో నమ్మండి అని విన్నపించుకున్న ప్రజలు నమ్మేలా లేరు అని తెలుసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై మూడులో మిమ్మల్నే నమ్ముకున్నాను అని ప్రజల మీద భారం పెట్టే ప్రయత్నం చేస్తూ వచ్చారు. ఆ రకంగా రెండు వేల ఇరవై మూడు సాగిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు తర్వాత వాస్తవ పరిస్థితులు ఆయనకు అర్థమైనాయి. ఈనాడు ప్రజలు మిమ్మల్నే నమ్ముకున్నాను, నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనారిటీలు, మీ బిడ్డ అని చెప్పుకున్న వ్యక్తి ఈనాడు ఓడిపోయినా పర్లేదు, నేను సంతోషంగా దిగిపోతాననే స్థాయికి వచ్చారంటే ఏ రకంగా ఆయనలో ఓటమి భయం పట్టుకుందో ఈ సందర్భంగా మనం మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రజలు తరిమి కొడతారు, ప్రజలు ఆగ్రహంతో ఉన్నారు అనే భయాందోళనకు గురి అవుతున్న మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈనాడు వాస్తవ పరిస్థితుల్ని గమనించి ఈరోజు దాన్ని తట్టుకుని నిలబడటానికి అనేక విధాలైన కా అప్రజాస్వామిక విధాలని మరి అనుసరించడానికి కూడా ఆయన వెనుకాట్లేదనేది ఈరోజు ప్రజలు గమనిస్తున్నారు. ఈరోజే మన ఇరవై రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఐదవ తారీఖున రావాల్సిన ఓటర్ల జాబితా మరి ఇరవై రెండవ తారీఖున వచ్చింది. ఇందులో కూడా చాలా అవకతవకలు జరిగినాయి. మరి ఎవరైతే ఈరోజు మరి వార్డు వాలంటీర్స్ ఉన్నారో, సచివాలయ సిబ్బంది ఉన్నారో వాళ్ళని ఆసరాగా తీసుకుని ఈ ఓటర్ల జాబితాని కూడా తప్పులు తడకగా చేయటానికి కూడా ప్రయత్నం చేశారంటే ప్రజలు ఎంత వ్యతిరేకంగా ఉన్నారు అనే భయం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి పట్టి పీడిస్తుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి. ఈరోజు అంగన్వాడీ వర్కర్స్ కానీ, అంగన్వాడీ హెల్పర్స్ కానీ మరి సుమారుగా నలభై నలభై రెండు రోజులుగా చేస్తున్న మరి సమ్మెని కూడా లెక్క చేయకుండా ఈనాడు ఉన్నాడంటే ఈరోజు లక్ష ఐదు వేల అంగన్వాడీ వర్కర్సు వాళ్ళ కుటుంబాలు ఈరోజు ఎప్పుడు తవరి కొడదామా, ఈ ముఖ్యమంత్రిని రాష్ట్రం నుంచి ఎప్పుడు వైదొలిగించుదామా అనే ఆలోచనలో ఉన్నారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి. అదే రకంగా మరి ఏదైతే భవన నిర్మాణ కార్మికులకు పనులు లేకుండా మరి ఇసుకని విపరీతంగా రేటు పెంచేసి ఈనాడు పనులు మన్ మందకొడిగా సాగుతున్న తరుణంలో నలభై లక్షల మంది ఈనాడు భవన కార్మికులు కూడా ఎప్పుడు ఈ ప్రభుత్వాన్ని దించేయాలి, ఎప్పుడు ఈ ముఖ్యమంత్రిని సాగనంపాలని ఉద్దేశంతో ఉన్నారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి. ఈరోజు మూడు లక్షల మంది పెన్షనర్లు ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. ఆ పెన్షనర్లు కూడా సరైన సమయంలో పెన్షన్ ఇవ్వక, వాళ్ళకు టీఏ డిఏలు కలపగా వాళ్ళకు రావాల్సిన రాయితీలు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్న తరుణంలో వాళ్ళు కూడా ఆగ్రహంగా ఉన్నారు ఈ ప్రభుత్వం మీద కక్ష తీర్చుకోవడానికి. అదే రకంగా ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఈనాడు ఇబ్బందులు గురవుతున్నారు. ఈరోజు ప్రభుత్వ ఉద్యోగుల్లో కూడా వర్గాలుగా చేసి వాళ్ళని చీల్చి ఆ రకంగా వీళ్ళని ఇబ్బంది అగౌరవపరిచే పరిస్థితిని చూస్తున్నారు. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఆగ్రహంతో ఉన్నారు. టీచర్లు అయితే లెక్క చేయట్లేదు, వాళ్ళని బజారుకి ఈడుస్తున్నారు, వాళ్ళ గౌరవాన్ని భంగపరుస్తున్నారు, వాళ్ళని అనేక రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. ఆ రకంగా ఉపాధ్యాయులు కూడా ఈరోజు ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకతతో ఉన్నారు. అంతేకాకుండా మహిళలు ఈనాడు సాధారణంగా గృహం గడిపే మహిళలు ఈనాడు నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయి, అన్ని వస్తువుల ధరలు పెరిగిపోయి ఇల్లు గడపలేని పరిస్థితులు ఉండి ఉపాధి ఆదాయాలు తగ్గి ఈనాడు వాళ్ళు కూడా కక్ష కక్ష కట్టి ఉన్నారు. ముఖ్యంగా మైనార్టీ వర్గాలు మైనార్టీ వర్గాల్ని అధోగతి పాలు చేశారు. ఈనాడు మైనార్టీ వర్గాలకు ఇవ్వాల్సిన మరి సహకారం కానీ, వాళ్ళకి చెందవలసిన సంక్షేమ కార్యక్రమాలు కానీ ఏవి అమలు చేయకుండా ఈనాడు మైనార్టీల మీద, బీసీల మీద, ఎస్టీల మీద, ఎస్సీల మీద అనేక దాడులు జరుగుతున్నాయి. అయినా కూడా ఈ ప్రభుత్వం ఎటువంటి పోలీసు చర్యలు తీసుకోకుండా వాళ్ళని రక్షణ కల్పించడంలో కూడా పూర్తిగా విఫలమైంది. ఆ రకంగా ఒక వర్గం కాదు, ఉద్యోగాలు రాక మరి నిరుద్యోగులు ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నారు. సరైన విద్య లేక, ఆ సరైన విద్యకి బోధించే వాళ్ళు లేక ఈనాడు కేంద్ర ప్రభుత్వం ఆరా సంస్థ ఒక సర్వే రిపోర్ట్ ఇచ్చింది. ఆంధ్ర రాష్ట్రంలో చదువుకున్న పిల్లలు ఎనిమిదో తరగతి చదివిన పిల్లలు రెండో తరగతి చదువు రెండో తరగతిలో సంబంధించిన మరి లెక్కలు కూడా చేయలేని పరిస్థితులు ఉన్నారని ఈరోజు చెప్తుంటే ఏ రకమైన విద్యా విధానం ఉందో కూడా ఈ సందర్భంగా మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఒక వర్గం కాదు, అన్ని వర్గాల వారు ఈనాడు జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద అసంతృప్తితో ఉన్నారు, నిరాశతో ఉన్నారు, కోపంతో ఉన్నారు. ఎప్పుడు ఎన్నికలు జరిగితే అప్పుడు వీడిని తరివేయాలి అనే ఆలోచనలు ఉన్నారు. అందుకనే పాపం ఇండియా టుడేకి ఏదైతే పెయిడ్ మరి ఇంటర్వ్యూ పెట్టుకున్నారో, డబ్బులు పెట్టుకుని డబ్బులు ఇచ్చి మరీ ప్రాపకం కోసం రాష్ట్రంలోని కాదు దేశంలో ప్రాపకం కోసం పెట్టుకున్నారో, ఆ ప్రాపకం కోసం పెట్టుకున్న దాంట్లో మరి ఆయన మనసులో మాట, ఆయన మనసులో ఉన్న భయాన్ని కూడా ఆయన వ్యక్తం చేశాడు. నేను ఓడిపోయినా పర్లేదు, నేను సంతోషంగా తిరిగిపోతాను, నాకే ఇబ్బంది లేదు అని చెప్పారంటే ఏ రకంగా ఓటమి భయం ఈరోజు ఈయనకు పట్టుకుందో ఈ సందర్భంగా ప్రజలందరూ గమనిస్తున్నారు. రేపు రాబోయే రోజుల్లో జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి ఈ చివరి ఎన్నికలు ఒక్క ఛాన్స్ అని అడిగాడు తప్ప నేను నాకు గెలిపించండి, నన్ను ముఖ్యమంత్రి చేయడం లేదు, ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నారు కాబట్టి ఒక్క ఛాన్స్ అయిపోయింది. ప్రజలు ఇచ్చిన ఒక్క ఛాన్స్లో ఈయన ఎక్కడ కూడా పాస్ కాలేదు, మరి పూర్తిగా ఫెయిల్ అయ్యాడు. అంతేకాకుండా వ్యతిరేకతను కొని తెచ్చుకున్నాడు. రేపు రాబోయే రోజుల్లో రాబోయే ఎన్నికల్లో ఈయనకి వెళ్ళి ఇంటికి పంపించడం ఖాయం. నేను ప్రజల్ని నమ్ముకున్నానన్న మా మనిషి ఈరోజు ఇంటర్వ్యూలో ఏం చెప్తాడు, నన్ను దింపేసిన పర్లేదు, నేను బాధపడను, నాకు దేవుడు ఆశీస్సులు ఉంటాయి అని అంటే దేవుడి మీద భారం పెట్టుకుని ఈరోజు ఎన్నికల్ని ఎన్నికల్లో ఎదురుపడ ఎన్నికల్లో నిలబడటానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఆయనకి ఆయన చేసిన కార్యక్రమాలు కానీ, ఆయన చేసిన పరిపాలన కానీ, ఆయన ఏదైతే బటను నొక్కి ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు ఇచ్చామని గొప్పగా చెప్పుకుంటున్నారో ఆ బటను నొక్కి ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు ప్రజల్లోతో ఆ ఆ కార్యక్రమాలతో సంక్షేమ కార్యక్రమాలతో ప్రజలు సంతోషంగా లేరు. ఈనాడు పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఈరోజు ఓట్లు కొనటానికి ప్రయత్నం చేస్తున్నాడు తప్ప మా జీవితాలు మార్చడానికి, మా జీవితాల్లో సుఖ సుఖమైన జీవితాలు గడపడానికి, మా అవసరాలు తీర్చుకోవడానికి అవసరమైన మరి ఉపాధి కానీ ఉద్యోగం కానీ మా సంపదను పెంచడానికి ఇతను ఏం పని చేయలేకపోతున్నాడనే విషయాన్ని ప్రజలు అర్థం చేసుకున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి పోవటం ఖాయం. ఆయన ఎన్ని కుయుక్తులు పన్నినా, ఓటర్ జాబితాలో తప్పుడు తడకలు చేసి గెలవడానికి ప్రయత్నం చేసినా, అంతేకాకుండా డబ్బులు పెట్టి ఓట్లు కొనడానికి ప్రయత్నం చేసినా, రేపు మరి ఏదైతే మద్యం తన చేతిలో ఉందో మద్యం అమ్మకాలు అతనే చేస్తున్నాడు, మద్యం అతనే తయారు చేస్తున్నాడు, మద్యం అతనే సరఫరా చేస్తున్నాడు. కాబట్టి రేపు మద్యాన్ని ధారాళంగా ప్రజలకి మరి ధారదత్తం చేసి మద్యం మత్తులో పెట్టి ఓట్లు గుంజుకోవాలంటానికి ప్రయత్నం చేసినా కూడా ప్రజలు ఈనాడు ఎటువంటి మరి విధానాలకు కూడా ప్రజలు మరి ఇన్ని నమ్మే పరిస్థితులు లేరు. ఏ రకంగా ప్రలోభ పెట్టినా మళ్ళీ వైఎస్ఆర్సీపీకి ఓట్లేసే పరిస్థితి లేదు. కాబట్టి ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా నేను ఓటమిని కూడా సంతోషంతో ఒప్పుకుంటానన్నది మరి రేపు మీరు ఆల్రెడీ ప్రిపేర్ అయ్యారు కాబట్టి దానికి మీరు సిద్ధంగా ఉండండి. ఇంకా మీకు అరవై డెబ్బై రోజుల్లో వరకే మీకు టైం ఉంది. ఈ అరవై డెబ్బై రోజుల్లో మీరు ఏవైతే మీరు అక్రమంగా ప్రజాధనాన్ని దోచుకున్నారో, ప్రజా ఆస్తులను దోచుకున్నారో, మరి ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని ఏవైతే లక్షలాది కోట్లు గడించుకున్నారో వాటిని ఎక్కడ సర్దుకోవాలి, ఎక్కడ పెట్టుకోవాలి, ఎక్కడ పెట్టుబడికి పెట్టుకోవాలి, ఎక్కడ దాన్ని మార్చుకోవాలి అనే తాపత్రంలో మీరు గడుపుతారు. ఆ డెబ్బై రోజుల్లో మీ ఆస్తుల్ని, మీ అవినీతి సొమ్ముని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తారు తప్ప రాబోయే రోజుల్లో ఈ డెబ్బై రోజుల్లో ప్రజా సంక్షేమం కోసం మీరు ఆలోచించే పరిస్థితుల్లో కూడా మీరు లేరనేది ఈనాడు స్పష్టంగా కనపడుతుందనే విషయాన్ని ప్రజలు గమనిస్తున్నారని, మరి రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ జనసేన మరి సంకీర్ణ ప్రభుత్వం రాబోతుంది, మంచి ప్రభు పరిపాలన ఇస్తుందనే ఆశతో ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఆ ఆశ నెరవేర్చడానికి మరి దేవుడు కూడా సహకరిస్తాడని సందర్భంగా మనం చేస్తున్నాం.
సార్, నిన్న జగన్ గారు చెప్తూ మా బాబాయ్ నా మీద పోటీ చేయించారు, ఇప్పుడు చెల్లిని కూడా చేసి చేస్తున్నారు ప్రతిపక్షాలు ఈ విధంగా చేస్తున్నారు.
బాబాయిని తన మీద పోటీగా నిలబెట్టారు. మరి బాబాయ్ గతి ఏందో మనం ఈనాడు చూసాం. గొడ్డలితో నరికి ఆయన్ని దారుణంగా చంపారు. ముఖ్యమంత్రిగా ఉండి తన బాబాయ్ హత్యని చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా ఆపుతున్నాడంటే ఎవరెవరి పెద్దల హస్తం దాంట్లో ఉందనేది ఈనాడు ప్రజలు కూడా అంద అర్థం చేసుకున్నారు. అదే చెల్లెలు షర్మిల గారు ఈరోజు ఆవిడ మరి రాజకీయంగా ఆవిడకి అవకాశం వచ్చింది. తెలంగాణలో కాంగ్రెస్ని గెలిపించడంలో ఆవిడ సంపూర్ణంగా సహకరించారు. అదే రకంగా కాంగ్రెస్ పార్టీ వారు వారి నాయకత్వం ఆంధ్రలో ఉంటే బాగుంటుందని ఆలోచించుకుని షర్మిల గారిని ఈరోజు మరి ఆంధ్రప్రదేశ్ పీసీసీ ప్రెసిడెంట్గా పెట్టారు. అది రాజకీయంగా కాంగ్రెస్ పార్టీ విధానం, వాళ్ళ ఎత్తుగడ అది. అంతేగాని దానికి తెలుగుదేశం పార్టీకి ఎటువంటి సంబంధం లేదు. ఈరోజు మా కుటుంబాన్ని కూడా విడదీసి నన్ను నన్ను నా మీద పోటీ పెట్టి ఆలోచన చేస్తున్నారనేది మరి ఆయన బాధపడిపోతున్నాడు. అంటే ఆయన ఒక్కడే ఉండాలా, కుటుంబ సభ్యులు ఎవరు ఎదగకూడదా? మరి ఆ రకంగా ఎవరైనా ఎదగడానికి ప్రయత్నం చేస్తే ఆయన వ్యతిరేకించి, ఆయన ఎదురుబడి నిలబడి మరి ఆయన కాదని ఆయన కుటుంబ సభ్యులు ఎవరైనా ఎదురు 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 తిరిగితే వాళ్ళ మీద మరి ఎదురుదాడి ఎదురు ఎదురుదాడి చేస్తారా? కాబట్టి ఈరోజు షర్మిల గారు పీసీసీ జాతీయ పార్టీకి, ఆవిడ ఆంధ్ర రాష్ట్రానికి అధ్యక్షులుగా ఉన్నారు. ఆవిడ మరి ఏదైతే జాతీయ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు వాళ్ళ నాయకులు ఏ నిర్ణయం తీసుకుంటారో నిర్ణయానికి ఆవిడ కట్టుబడి ఎక్కడ కావాలంటే అక్కడ పోటీ చేస్తారు. రేపు మరి అన్నగా అన్న మీదైనా పోటీ చేయొచ్చు, లేకపోతే కడపలో కూడా పోటీ చేయొచ్చు. కానీ అది కాంగ్రెస్ పార్టీ వ్యక్తిగత విషయం కాబట్టి, వాళ్ళ సంస్థాగతంగా వాళ్ళు నిర్ణయించుకునే విషయం కాబట్టి దీనిలో తెలుగుదేశం పార్టీ ఆలోచన కానీ అభిప్రాయం కానీ ఏముండదు. ఏదైనప్పటికీ ఈరోజు ఈ ప్రజలు కూడా గమనిస్తున్నారు, సొంత చెల్లి ఈరోజు అన్నకి మరి ఎదురుపడి అన్న అన్న దుష్పరిపాలన, దుష్విధానం, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన విధానం మీద కూడా ఆవిడ ఆవిడ మాట్లాడుతున్నారంటే ప్రతిపక్షం మాట్లాడిందే కరెక్టు, ప్రతిపక్షం చెప్పిందే ఇప్పుడు షర్మిల గారు చెప్తున్నారంటే ఇది వాస్తవ విషయాలని ఇంకా వాస్తవమైన వాస్తవమని నమ్మే పరిస్థితి ఈరోజు ప్రజల్లో వచ్చింది షర్మిల గారు చెప్పడం మూలంగా. కాబట్టి రేపు షర్మిల గారిని ఇంటిలో పోరు కాదు, ఇది జాతీయ పార్టీ, జాతీయ పార్టీగా ఆవిడ నిలబడుతుంది. ఆ రకంగా ఆవిడ మరి ఈ రాష్ట్రంలో పట్టిన అదో పరిస్థితిని అధిగమించడానికి ఆవిడ ప్రయత్నం చేస్తుంది. ఆవిడ పార్టీ పరంగా ఆవిడ మాట్లాడుతుంది తప్ప ఆవిడ వ్యక్తిగతంగా మాట్లాడుతుందని నేను అనుకోవట్లేదు. కాబట్టి ఆవిడ రేపు కడపలో పోటీ చేసినా అక్కడ పోటీ చేసినా అది పార్టీ పరమైన వాళ్ళ వాళ్ళ విషయం. వాళ్ళు మరి ఏ రకంగా ఓట్లు సాధించుకుంటారో, ఏ రకంగా మరి ఈనాడు ఓట్లన్నీ కూడా గంపగుప్తంగా కాంగ్రెస్ పార్టీ ఓట్లన్నీ కూడా హైజాక్ చేసి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నాయి. కాబట్టి ఆ ఓటు బ్యాంకుని వాళ్ళు రాబట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆ ఓటు బ్యాంకు ఆయన దగ్గర ఉన్నదాన్ని రా రాబట్టుకుని నిలబడవలసిన పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఉందని నేను భావిస్తున్నా.
అంటే కాస్త కుటుంబ సభ్యుల మధ్య చిచ్చు పెట్టే పరిస్థితి ఇప్పుడు రాజకీయాలకు వచ్చినాయి, రాజకీయ నాయకులు వ్యవహరిస్తున్నారు అని చెప్పి ఆయన అనడం జరిగింది.
అదే కుటుంబ సభ్యుల మధ్య చిచ్చు పెట్టవలసిన పరిస్థితి ఈనాడు తెలుగుదేశం పార్టీకి లేదు. చంద్రబాబు నాయుడు గారు అంతకంటే అసలు లేదు. చంద్రబాబు నాయుడు గారు ఆయన నలభై ఐదు సంవత్సరాల రాజకీయ జీవితంలో ఆయన విధానాల పరంగా ఒక పద్ధతి ప్రకారంగా రాజకీయం చేశాడు తప్ప కుటుంబాలు చేల్చడం, ఒకరి మీద ఒకళ్ళు ఉసగొల్పటం అనేది ఆయన ఎప్పుడూ చేయలేదు. అయినా కాంగ్రెస్ పార్టీలో జరిగే విషయాలకి తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదు, చంద్రబాబు నాయుడుకి సంబంధం లేదు. కాబట్టి ఆయన కావాలని మరి చెల్లి చేస్తున్న పీసీసీఐ ప్రెసిడెంట్గా ఆవిడ చేస్తున్న విమర్శల్ని మరి ఏదో రకంగా ప్రజల్లో మభ్యపెట్టి మాయ చేసి ఇది చంద్రబాబు నాయుడు చెప్పిస్తున్నాడంటే ప్రజలు నమ్మరనే ఉద్దేశంతో దాన్ని మరి ప్రజలు ప్రజల్లో ప్రజల మనసుల్లో మనసుల్లో తీసుకోకుండా, అంటే దాన్ని నమ్మకుండా ఉండటానికి ఈ రకమైన రాజకీయ ఎత్తు కూడా వేస్తున్నారని భావిస్తున్నా. నమస్కారం.